జుట్టు నిగనిగలాడుతూ పొడవుగా దట్టంగా పెరగాలంటే ఈ జెల్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, జుట్టు రాలిపోతున్నా, చిట్లిపోతున్నా, ఇక పల్చగా అయిపోయి బోడిగుండు అవుతుందేమో అని భయపడుతుంటే ఈ జెల్ని ఒక్కసారి తలకి రాయండి. రిజల్ట్ మీకు 2 నెలల్లోనే కనిపిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా అసలు ఇందులో ఏ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి మీకు ఎలా హెల్ప్ అవుతాయో ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను, చూసేయండి.
Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. హెయిర్ బాగుండాలి అంటే మనం కొంచెం కష్టపడి లోపలికి మంచి ఫుడ్ని పంపించాలి. హెయిర్కి కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ తోటి హెయిర్ మాస్కులు పెట్టుకోవాలి. అప్పుడు the best results అనేది మీరు అందుకుంటారు. ఆలోచన ఒకటి వదిలేసేయండి. ఆలోచించే వాళ్ళకి జుట్టు బాగా ఊడిపోతుందంట. అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే బయోటిన్ ఎక్కువగా తీసుకోండి. బయోటిన్ చాలా మందికి అర్థం కావట్లేదు, మేము ఇవన్నీ చేసుకొని తినాలా అనుకుంటున్నారు. బయోటిన్ ట్యాబ్లెట్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి మార్కెట్లో, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మీకు ఎవరికైనా బయోటిన్ ట్యాబ్లెట్స్ గురించి కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ రోజైతే ఒక పవర్ఫుల్ హెయిర్ గ్రోత్ మాస్క్ చూపిస్తాను. హెయిర్ అయితే ఎలా అంటే పీకినా రాదు, అంత గట్టిగా దృఢంగా మారుతుందన్నమాట. దీంతో పాటుగా ఆమ్లా జ్యూస్ ఒకటి, బయోటిన్ ట్యాబ్లెట్స్ కానీ, బయోటిన్ నట్స్ సీడ్స్ అవి తీసుకోవటం కానీ, నేను ఆల్రెడీ నిన్న వీడియోలో ఒక డ్రింక్ చూపించాను మీకు. ఆ డ్రింక్ని డైలీ తీసుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. చూడకపోతే ఆ వీడియో ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు పవర్ఫుల్ హెయిర్ మాస్క్ చూపిస్తాను, చూడండి. ఇప్పుడే ఫర్ the first time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోద్దు. Let's get started my video.
Okay అండి, నేను ఈరోజు ఈ 3 ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఒంటిరెక్క మందారం ఆకులు. హెయిర్ లాస్ని చాలా స్టాప్ చేస్తుంది, కండిషనింగ్ ఇస్తుంది. మీ హెయిర్ బాగా డ్రైగా ఉంది, ఫ్రీజీగా ఉంది, స్ప్లిట్ ఎండ్స్ వచ్చేసాయి, జుట్టు అంతా ఎండిపోయినట్టుగా నిర్జీవంగా ఉంది అనుకున్నప్పుడు చాలామంది కండిషనర్లు అని వెళ్తూ ఉంటారు. ఇంతకు మించిన న్యాచురల్ కండిషనర్ మీకు ఎక్కడా దొరకదు, ఎన్ని లక్షలు పోసినా దొరకదు. మీకు కుదిరితే నెలలో, అంటే నెలలో 4 వారాల్లో వారానికి ఒక్కసారి నూరి తలకు పెట్టుకోండి, మంచిగా కండిషనింగ్ అనేది ఇస్తుంది. నెక్స్ట్ తులసి అండి, తులసి ఆకులు మీ దగ్గర ఇవి లేకపోతే పొడులు యూజ్ చేయొచ్చు అనమాట. మన తలలో బ్యాక్టీరియల్ కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేదంటే ఇచ్చింగ్ కానీ, స్కాల్ప్ కానీ ఉన్నప్పుడు దాన్ని మనం అలా వదిలేస్తాం. అలా వదిలేయకండి, తులసిని ఇంక్లూడ్ చేసుకోండి. అలాగే రోజ్మేరీ అండి. ఈరోజు నా హెయిర్ ఇంత గ్రోత్గా ఉంది అంటే the best ingredient, main ingredient ఏంటి అంటే రోజ్మేరీ. నాకు రోజ్మేరీ తెలిసినప్పటి నుంచి నేను మీకు వీడియో స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను. అప్పటి నా హెయిర్కి ఇప్పటి నా హెయిర్కి వచ్చిన డిఫరెన్స్ కూడా మీరు చూడొచ్చు అనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే చాలామంది The best కాంబినేషన్లో కావాలి హెయిర్ మాస్క్ అనుకుంటారు. డాండ్రఫ్ వల్ల జుట్టు ఊడిపోతుంది, స్కాల్ప్ ఉన్న ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఊడిపోతుంది జుట్టు. అలాంటప్పుడు మనం యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నటువంటి తులసిని, రోజ్మెరీని మస్ట్ అండ్ షుడ్గా మన హెయిర్కి అప్లికేషన్ చేయాలి. ఆ ఇన్ఫెక్షన్స్ మొత్తం అంతా రిమూవ్ అయిపోయి లోపల ఫాలికల్స్కి అంతా వెళ్ళినప్పుడు అవి నిర్జీవంగా ఉంటాయి ఆల్రెడీ. వాటిని క్లియర్ చేయటానికి ఈ బెస్ట్ ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ ఇంకొకటి చెప్తానండి, మీకు కుదిరితే వారంలో 2 సార్లు ఈ మాస్క్ని హెయిర్కి అప్లై చేసుకోండి. దీని రిజల్ట్ ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్రీజీనెస్ అంతా రిమూవ్ అయిపోయి జుట్టు చాలా షైనీ ఉంటుంది. తర్వాత ఆ ఇన్ఫెక్షన్స్ని బాగా కిల్ చేస్తుంది. అండ్ రోజ్మెరీ మనం యాడ్ చేసాం కాబట్టి హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే మన హెయిర్ గ్రోత్కి చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తాయి. అందులో నేను చూపించే ఇంగ్రీడియంట్స్ మీరు ఎప్పటికప్పుడు రాసుకోండి, అవి యూజ్ చేయండి. నా హెయిర్లో వచ్చిన డిఫరెన్స్ మీరు చూశారు కాబట్టి చెప్తున్నాను. ఇలా హెయిర్కి పార్టీషన్స్ తీసుకొని వారానికి ఒకసారైనా సరే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు కానీ, చుండ్రు ఎక్కువగా బాధపడుతున్న వాళ్ళు కానీ ఇది ట్రై చేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే హెయిర్ గ్రోత్కి కూడా హెయిర్ ఫాలింగ్ ఎక్కువ ఉంటుందండి. మీరు గమనించినట్లయితే డాండ్రఫ్ ఉన్న వాళ్ళ దగ్గర స్కాల్ప్ ఉన్న, ఇచ్చింగ్ ఉన్న, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్న జుట్టు నిర్జీవంగా రాలి ఎప్పుడు పడిపోతూ ఉంటుంది, దువ్వంగా ఇంత ఇంత ఊడిపోతుంది. ఇది మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం అంతా రిమూవ్ అయిపోయి జుట్టు చాలా క్లీన్గా కూడా ఉంటుందన్నమాట. ఇలా చక్కగా హెయిర్ అంతా అప్లికేషన్ చేసుకోండి వారానికి ఒకసారి చక్కగా. తర్వాత కుంకుడుకాయలతో తలస్నానం చేయండి, లేదంటే షీకాకాయతో కూడా తలస్నానం చేయండి. దీన్ని దయచేసి షాంపూలు మాత్రం అప్లై చేయొద్దు, ఓకేనా? ఫైనల్గా నా రిజల్ట్ అయితే ఇదండి. మీరు ఆల్రెడీ అప్పటి వీడియోస్ ఇప్పటి వీడియోస్ చూశారు కదా, నా హెయిర్లో వచ్చిన గ్రోత్ అయితే ఇది. నాకు 99% హెయిర్ ఫాలింగ్ చాలా కంట్రోల్ అయింది. ఎందుకో తెలుసా? నేను బయోటిన్ తింటున్నాను, అలాగే ఆమ్లా జ్యూస్ తీసుకుంటున్నాను, హెయిర్కి ఇలాంటి న్యాచురల్ DIYs use చేస్తాను కాబట్టి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.